మాఘమాసంలో బహుళ ఏకాదశిని విజయ ఏకాదశి అంటారు. ఈ విజయ ఏకాదశి చాలా శక్తివంతమైనది మరియు విజయాలను కలగజేసేదిగా పెద్దలు చెప్తూ ఉంటారు. శ్రీరాముడు సీతామాతను రావణాసురుడి చెర నుండి విడిపించడానికి లంకను చేరే క్రమంలో సముద్రం వస్తుంది. అతి పెద్దదైన ఈ సముద్రాన్ని దాటి ఇంత వానర సైన్యం లంకా పట్టణాన్ని ఎలా చేరుకోవాలా అని ఆంజనేయుడితో సహా అందరూ విచారిస్తూ ఉండగా లక్ష్మణుడు అక్కడ సమీపంలో నివసిస్తున్న ఒక ముని వద్దకు వెళ్ళి సహాయం కోరదామని సలహా ఇస్తాడు. అందుకు అందరూ ఒప్పుకుంటారు. ఆ ఋషి శ్రీరాముడిని చూడగానే శ్రీ మహావిష్ణువే వచ్చాడని గ్రహిస్తాడు. విష్ణు లీలలను తెలుసుకున్న ఆయన విజయ ఏకాదశి రోజున ఉపవాస దీక్ష చేసి విజయ ప్రాప్తిని పొందమని శ్రీరామచంద్రుడికి సూచిస్తాడు. శ్రీరాముడు విజయ ఏకాదశి నాడు ఉపవాస దీక్ష పాటించి సముద్రాన్ని దాటడానికి వారధి ఏర్పాటు చేసి అందరికీ విజయ ఏకాదశి గొప్పతనాన్ని ప్రత్యక్షంగా చూపించాడు. ఈ రోజు చేసిన దీక్షా ఫలితంగా లంకను జయించి రావణాసురుణ్ణి సంహరించి సీతమ్మను ఆ రాక్షసుడి బారి నుండి కాపాడుతాడు. ఈసారి విజయ ఏకాదశి శనివారం వచ్చింది కాబట్టి ఈ రోజున వీటిని దానంగా ఇవ్వటం వలన మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు. మరి ఏమి దానంగా ఇవ్వాలో ఈరోజు మనం తెలుసుకుందాం. విజయ ఏకాదశి రోజున ముఖ్యంగా బియ్యాన్ని దానంగా ఇవ్వటం వలన మీకు ఉన్న కష్టాలు, గత జన్మ పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ విజయ ఏకాదశి శనివారం నాడు వచ్చినది. అందువలన ఈ రోజున దోసెడు నల్ల నువ్వులు, కొంచెం మినప్పప్పును నల్లటి వస్త్రంలో కట్టి దానంగా పేదవాళ్లకు ఇస్తే డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ రోజున మీ చుట్టుప్రక్కల ఉన్న వృద్ధులకు లేదా గుడిలో యాచకులకు అన్నదానం చేయటం వలన విశేషమైన ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. వీధి కుక్కలకు ఆహారాన్ని తినిపిస్తే శనితో పాటు రాహుగ్రహ ప్రభావం నుండి బయటపడవచ్చు. కావున మీరు కూడా శనివారం విజయ ఏకాదశి రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న వాటిని దానంగా ఇవ్వటం వలన ఆ విష్ణు అనుగ్రహంతో పాటుగా శనీశ్వరుడి అనుగ్రహం కూడా లభించి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.